Myna Stories. Sundar తన చదువు పూర్తి చేసుకొని కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అతని కుటుంబంలో అమ్మ, నాన్న, బామ్మ ఉంటారు. వారిది ఓ మధ్యతరగతి కుటుంబం. సుందర్ అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి. తనకి కాబోయే భార్య అప్సరసలా ఉండాలని కలలు కంటూ ఉండేవాడు. ఓ రోజు సుందర్,
అమ్మా, ఈరోజు నా ఫ్రెండ్ గిరి పెళ్ళి, మా బ్యాచ్ అంతా వెళ్తున్నాం.
ఏమండి విన్నారుగా, మన అబ్బాయి తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైపోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వీడికి కూడా పెళ్లి చేసేయాలి.
అమ్మా, నేనిప్పుడే పెళ్లి చేసుకోను. ఇంకొన్నాళ్ళు బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను.
ఓరే బడుద్దాయ్, ఇప్పటికే ముడ్డి కిందకి 30 ఏళ్ళొచ్చాయి. ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావురా? మీ తాతయ్య 20 ఏళ్లకే నన్ను పెళ్లి చేసుకున్నాడు తెలుసా?
అవునరా, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలు కరువైపోయారు. ఇలా ఆలస్యం చేస్తే రేపు వయసు అయిపోయాక అడుక్కున్నా పిల్లనిచ్చే దిక్కుండదు. ఆలోచించుకో.
వాడిని అడిగేదేంటండి, మీరు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టండి.
అలాగే ఈరోజే పెళ్ళిళ్ళ పేరైకి కబురు పెడతాను.
చూడ్రా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ పెళ్లి చేయటం ఖాయం.
సరేలే, మీరు ఫిక్స్ అయ్యాక ఇక చేసేదేముంది, అలాగే కానివ్వండి. కానీ నాదొక కండిషన్, అమ్మాయి మాత్రం సినిమా హీరోయిన్ లాగా చాలా అందంగా ఉండాలి.
ఒరేయ్, అలా అంటే ఎలారా? మనం ఆర్థికంగా అంతంత మాత్రమే కాబట్టి అందం గిందం అని ఆలోచించకుండా కట్నం బాగా ఇచ్చేవాళ్ళని చూసుకుంటే ముందు ముందు నీ జీవితం చాలా బావుంటుంది.
లేదమ్మా, నాకు డబ్బు కంటే అందమే ముఖ్యం. డబ్బు ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. కానీ పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే చేసుకోగలం. నా కాబోయే భార్య ఖచ్చితంగా నాకు నచ్చి తీరాలి. అప్పుడే నేను పెళ్లికి ఒప్పుకుంటాను. లేదంటే నాకు అసలు పెళ్ళే అవసరం లేదు.
సరే, అలాగే అలాంటి అమ్మాయినే చూద్దాం అని అనుకుంటారు. సుందర్ తన స్నేహితుడు గిరి పెళ్లికి వెళ్తాడు.
ఒరే గిరి, ఈ అమ్మాయి నీకెలా నచ్చిందిరా? తనకేం తక్కువరా, కలర్ చామంచాయ అంతేగా. అది కాదురా, కాలేజీలో ఉన్నప్పుడు హీరోయిన్ లాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనేవాడివి కదా. అవునరా, కానీ ఊహ వేరు, రియాలిటీ వేరు. అంటే అడ్జస్ట్ అయిపోయి పెళ్లి చేసుకుంటున్నావన్నమాట. పెళ్ళంటేనే కాంప్రమైజ్రా, జీవితంలో అది ఎవరికైనా తప్పదు. నేను మాత్రం నీలా కాదురా, మీ అందరూ ఆశ్చర్యపోయేలాగా సినిమా హీరోయిన్ లాంటి అందమైన అమ్మాయిని చేసుకుంటా, చూస్తూ ఉండు. సరేలే, గట్టు మీద ఉండి మాట్లాడేవాడికి బరిలో దిగి పోరాడేవాడికి చాలా తేడా ఉంటుందమ్మా. నన్ను కన్విన్స్ చేయాలని చూడకురా. కన్విన్స్ చేయటం లేదురా, పెళ్లి సత్యం చెప్తున్నాను. కాలేజ్ డేస్లో నేను నీలాగే అనుకున్నా, కానీ అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. పరిస్థితులు ఎలా ఉన్నా నాకు కాబోయే భార్య విషయంలో నేను మాత్రం కాంప్రమైజ్ అవ్వను. సరేరా, అది చూద్దాం.
అని అనుకుంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకి పెళ్లిళ్ల పేరయ్య ఓ సంబంధం తెస్తాడు. పెళ్లికూతురు పేరు సురేఖ. సుందర్ కుటుంబమంతా కలిసి పెళ్లిచూపులకి సురేఖ ఇంటికి వెళ్తారు. ఒరేయ్, తలెత్తి అమ్మాయిని చూడరా.
నాకు సిగ్గేస్తుంది బామ్మ.
మగపిల్లాడివి, నీకు సిగ్గేంట్రా? తలెత్తి అమ్మాయిని చూడు. సుందర్ తలెత్తి చూడగా తన కళ్ల ముందు ఓ అందమైన అమ్మాయి ఉంటుంది. సుందర్ ఆనందానికి అవధులుండవు.
బామ్మ, ఈ అమ్మాయి అచ్చం నా టేస్ట్ తగ్గట్టే ఉంది.
అయితే అమ్మాయి నీకు నచ్చినట్టేగా?
అమ్మాయి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసిందే బామ్మ. శుభం, అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చారు.
ఒరేయ్, ఇక నువ్వింటికెళ్ళు, మిగతా విషయాలు మేం మాట్లాడుకుని వస్తాం.
అది కాదమ్మా, అమ్మాయితో ప్రైవేట్గా మాట్లాడాలి.
పెళ్ళయ్యాక రోజూ మాట్లాడుకోవచ్చులే, ఇక వెళ్ళు అని సుందర్ని ఇంటికి పంపించేస్తారు. పెళ్లికూతురు తండ్రి,
బావగారు, నాకు చాలా భయంగా ఉందండి. మా పెద్దమ్మాయి బదులు చిన్నమ్మాయిని పెళ్లి కూతురుగా చూయించమని చెప్పారు. రేపు పెళ్ళయ్యాక నిజం తెలిసాక అల్లుడు గారు ఎంత గొడవ చేస్తారో ఏంటో. మీరు భయపడకండి, ఆ విషయం మేం చూసుకుంటాం కదా. మీరు మాకివ్వాల్సిన కట్నంపై శ్రద్ధ పెట్టండి. మీరు మా పాలిట దేవుడు బావగారు. మా ఆస్తిలో సగభాగం పైనే మా పెద్ద కూతురికే ఇస్తాము
అని కట్నకానుకల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సుందర్ తన కాబోయే అందమైన భార్య గురించి కలలు కంటూ రోడ్డుపై వెళ్తుండగా గిరి కనిపిస్తాడు.
ఒరే గిరి, ఆ రోజు నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొట్టావు కదరా, నేను కూడా నీలాగే చేస్తానని. ఇప్పుడు చూడు, సినిమా హీరోయిన్ లాంటి అందమైన అమ్మాయితో నాకు పెళ్లి ఫిక్స్ అయింది. బహుశా మన బ్యాచ్లోనే నా కాబోయే భార్య అంత అందమైన అమ్మాయి ఎవ్వరూ ఉండరు తెలుసా. నా పెళ్ళికి నువ్వు తప్పకుండా రావాలరా. అవునారా? కంగ్రాట్స్ రా, అదృష్టవంతుడివి. పరిస్థితులకు లొంగకుండా మొత్తానికి అనుకున్నది సాధించావు. నీలా అందరికీ కుదరదురా. ఇప్పటికైనా అర్థమైందా? ఈ సుందర్ ఒక్కసారి ఫిక్స్ అయితే అది దక్కించుకునేదాకా నిద్రపోడని. ఒరే గొప్పలు పోయింది చాలేరా, నన్ను ఎగతాళి చేయకు. ఇప్పుడు నీ టైం నడుస్తుంది. ఏదో ఒకరోజు నా టైం రాకపోతుందా? నాకు దొరకపోతావా? అప్పుడు చెప్తా నీ సంగతి. చెప్పించాలే పోరా, నేను అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నానని నీకు కుళ్ళు.
అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి సుందర్ కుటుంబ సభ్యులు కూడా ఇంటికి వస్తారు. ఒరేయ్, నీ కాబోయే భార్య వాళ్ళకి ఓ ఆచారం ఉందట.
ఏంటమ్మా అది?
పెళ్లి తంతు పూర్తయ్యే వరకు పెళ్లికొడుకు పెళ్లికూతుర్ని చూడకూడదట.
అవునా?
అవునరా, అందుకని పెళ్లిలో అమ్మాయిని చూడకుండా నీ మొహానికి పూలదండలు వేస్తారట.
ఓకే, అలాగే కానివ్వండి. మీరేం చెప్పినా వింటాను. నేను అనుకున్నట్లుగా అందమైన అమ్మాయితో నాకు పెళ్లి కాబోతుంది. నాకది చాలు.
అని తెగ సంతోషపడిపోతాడు సుందర్. అనుకున్నట్టుగానే సుందర్ సురేఖల పెళ్లి జరిగిపోతుంది.
నవదంపతులు ఇంటికి వస్తారు. ఒరేయ్, అమ్మాయికి నీ గది చూపించరా
అలాగే బామ్మ
అని సురేఖని తన గదిలోకి తీసుకువెళ్తాడు సుందర్. తన ముఖానికి అడ్డుగా ఉన్న పూలదండలు తొలగించి సురేఖను చూస్తాడు. తన పక్కన లావుగా ఉన్న సురేఖను చూసి గావు కేక పెట్టి పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు సుందర్. ఏంట్రా పడుద్దాయ్ అలా అరిచావు, ఏమైంది?
అది అందంగా నాజూగ్గా ఉండే నా భార్యకు బదులు డ్రమ్ములాంటి వాళ్ళ అక్కుందే నా పక్కన.
ఒరే ఒరేయ్, కట్టుకున్న భార్యని పట్టుకుని డ్రమ్ అంటే కళ్ళు పోతాయిరా. అప్పుడే అక్కడికి సురేఖ చెల్లెలు సుమ వస్తుంది. ఏంటి బామ్మగారు, ఏమైంది?
ఇదేంటి నువ్వు బయటున్నావు, నా గదిలో ఉండాలి కదా.
మరదలని చెప్పి బావగారు ఆట పట్టిస్తున్నారు. మీ గదిలో మా అక్కుంటుంది కాని నేనెందుకుంటాను బావగారు?
మోసం, దగ. ఒసే బామ్మ, వీళ్ళు మనల్ని మోసం చేశారే.
సుందర్ అరుపులకి అతని తల్లిదండ్రులు కూడా అక్కడికి వస్తారు. ఒరే బడుద్దాయ్, నువ్వు చెప్తే ఒప్పుకోవని మేమే ఇలా చేశాం. లోపల ఉన్న సురేఖ మెడలోనే నువ్వు తాళి కట్టింది. ఆ అమ్మాయే నీ భార్య.
నో, ఇంత కుట్ర చేస్తారా మీరు? అసలు నా కన్నవాళ్లేనా? నాకు ఇంత అన్యాయం చేస్తారా?
అన్యాయం లేదు, ఏమీ లేదు. నీది కుర్రతనం, నీకేమీ తెలీదు. పెద్దవాళ్లం మేమేం చేసినా అన్నీ ఆలోచించే చేస్తాం.
అవునరా, మీ మామ బాగా డబ్బున్నోడ్రా. పైగా వాళ్ళ చిన్నమ్మాయి కంటే పెద్దమ్మాయి పేరునే ఎక్కువ ఆస్తుందంట. నీ జీవితం బాగుంటుందని ఇలా చేశాం. మీరందరూ కలిసి నా ఊహలపై కలలపై నిప్పులు పోశారు.
నిప్పులేవు పప్పులేవు, నోరు మూసుకొని చక్కగా కాపురం చేసుకోరా.
ఏంటే కాపురం చేసేది? తాళి కట్టేశాడు కదా, ఇక వీడేం చేస్తారులే అనుకుంటున్నారేమో. నన్ను మోసం చేసి పెళ్లి చేశారని ఇప్పుడే విడాకులకు అప్లై చేస్తాను.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.